ఇండియన్ ప్రీమియర్ లీగ్ లోకి మరో తెలుగు కుర్రాడు అరంగేట్రం చేశాడు. IPL 2025 సీజన్ లో భాగంగా లక్నో సూపర్ జెయింట్స్ తో జరుగుతున్న మ్యాచ్ లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున shaik rasheed బరిలోకి దిగాడు. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరుకు చెందిన ఈ 20 ఏళ్ల కుర్రాడు దిగువ మధ్య తరగతి కుటుంబంలో పుట్టి ప్రొఫెషనల్ క్రికెటర్ గా ఎదిగాడు. గత 3 సీజన్లుగా ఐపీఎల్ అరంగేట్రం కోసం ఈ తెలుగు కుర్రాడు ఎదురుచూస్తున్నాడు. IPL 2023 సీజన్లోనే చెన్నై సూపర్ కింగ్స్ జట్టులోకి చేరిన shaik rasheed IPL 2024 సీజన్లోనూ ఆ జట్టులోనే కొనసాగాడు. సబ్స్టిట్యూట్ ఫీల్డర్ గా మైదానంలోకి దిగినా అతనికి ఒక్క మ్యాచ్ కూడా ఆడే అవకాశం దక్కలేదు. IPL 2025 mega వేలంలో 30 లక్షల రూపాయల కనీస ధరకు csk shaik rasheed ను తిరిగి కొనుగోలు చేసింది. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఈ తెలుగు తేజం ఎట్టకేలకు అవకాశాన్ని అందుకున్నాడు. 3 ఏళ్ల క్రితం జరిగిన అండర్-19 ప్రపంచ కప్ 2022తో shaik rasheed భారత క్రికెట్లోకి దూసుకొచ్చాడు. ఈ మెగా టోర్నీలో shaik rasheed భారత జట్టుకు వైస్ కెప్టెన్ గా వ్యవహరించాడు. సెమీఫైనల్, ఫైనల్లో అద్భుత ప్రదర్శన కనబర్చి టీమిండియా విజేతగా నిలవడంలో కీలక పాత్ర పోషించాడు. దాంతో అతడి పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. దేశవాళీ క్రికెట్లో shaik rasheed ఆంధ్ర తరపున అద్భుత ప్రదర్శన కనబరిచాడు. 9 ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో ఒక డబుల్ సెంచరీతో పాటు 7 హాఫ్ సెంచరీలతో 12,004 పరుగులు చేశాడు. 17 టీ20లో ఓ సెంచరీ, హాఫ్ సెంచరీతో 352 పరుగులు చేశారు. టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయడంతో పాటు లెగ్ స్పిన్ బౌలింగ్ చేయడం అతడి ప్రత్యేకత. ఈ మ్యాచ్లో అతడు టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని అతడు సద్వినియోగం చేసుకుంటే మాత్రం జట్టులో కీలక బ్యాటర్గా మారనున్నాడు. గుంటూరుకే చెందిన అంబటి రాయుడులా అందరి ప్రశంసలు అందుకోనున్నాడు.